మేడం కొద్దిగా స్పీడ్గా వెళ్ళాలి మేడం ముందరికి.
ఉన్నా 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 ఉన్నా.
ఒక్క నిమిషం. ఓకే సార్,
ఏమైనా కదుపుతారా? మేము కదపాలా?
మీరే కదా సార్, మీరే.
అదే అందుకనే ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని నిన్న ప్రధానమంత్రి గారు అందరూ కూడా అక్కడ సుమారు 2 లక్షల కోట్ల ప్రణాళిక, అంటే కంపల్సరీగా స్టార్ట్ అయ్యే ప్రణాళికని రూపొందించడం ఈ పర్వదినం సందర్భంగా చాలా సంతోషం.
రావాలి speaker, Telangana speaker,
రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని దేవదేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
Telangana speaker. Okay sir.